హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇది ఓల్డ్ వీడియో అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేనైతే న్యూ వీడియో అయితే ఏం తీయలేదు, కొత్తగా వీడియో అయితే ఏం తీయలేదు. 2 డేస్ అవుతుంది వీడియోస్ చేయక. సో పాత వీడియో ఒకటి ఉంటే దాన్ని ఎడిట్ చేసేసి మీతోటి అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా చాలా అందరికీ తెలియాల్సిన, మన హిందువులందరికీ తెలియాల్సింది ఈ వీడియోలో చెప్తాను. సో ఏంటంటే శ్రీశైలం అయితే మేము వెళ్తున్నాము. శ్రీశైలం జర్నీ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాము. సో పొద్దున్నే మేమైతే క్యాబ్ బుక్ చేసుకొని ఎంజీబీఎస్కి వెళ్ళేసి అయితే మేమైతే బస్ ఎక్కేసి శ్రీశైలం వెళ్తున్నాము. సో మీతో అయితే కొన్ని విషయాలు చెప్తాను, అవి మీకు కూడా అందరికీ చాలామందికి తెలియాల్సినవే. సో మీతో అయితే కొన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. సో ఏంటంటే మన హిందువుల ప్రకారం ఏంటంటే పార్వతీదేవిని శివుడు అదే శక్తిపీఠాలు ఉంటాయి అన్నమాట. శక్తిపీఠాలు వచ్చేసి అష్టశక్తిపీఠాలని అంటారు వాటిని. అయితే పాత లెక్క ప్రకారం అయితే మనకైతే ఫస్ట్ 18 అని మనకు అందరికీ తెలుసు అష్టశక్తిపీఠాలని. సో 18 శక్తిపీఠాలు ఉన్నాయని మనకు తెలుసు, కానీ పాత లెక్క ప్రకారం అయితే 51, 52, 108 అని కూడా వేరు వేరు లెక్కలు కూడా ఉన్నాయి. సో మొత్తానికైతే మనకి తెలిసినంత వరకు అయితే 18 శక్తిపీఠాలు అయితే ప్రధానంగా అందరూ పూజిస్తారు. సో వీటి కోసం అయితే మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవాళ. ఏంటంటే ఇది 2 పార్ట్స్గా అయినా అవ్వచ్చు, ఇంకొకటి కూడా ఉంది దర్శనం చేసుకునే వీడియో. ఆ వీడియోలో కూడా మీకు ఈ వీడియోలో కంప్లీట్ కాకపోతే 18 శక్తిపీఠాలు కాబట్టి వాటి కోసం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీతో షేర్ చేసుకుంటాను. సో ఏంటంటే ఫస్ట్ది మన అసలు శక్తిపీఠాలు అంటే ఏంటిదని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో శక్తిపీఠాలు అంటే శివుడు అమ్మవారిని భుజం పైన మోసుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే విష్ణువు తన చక్రం ఉంటుంది కదా, ఆ చక్రంతో విష్ణుదేవుడు ఏం చేస్తాడంటే ఆ చక్రంతో అమ్మ ఇట్లా తిప్పేసరికి అమ్మవారు ముక్కలు అయిపోతుంది. విష్ణు చక్రం తిప్పేసరికి ముక్కలు అయిపోతే ఆ ముక్కలు భూమి మీద ఒక్కొక్క ఆ పడ్డ ప్రదేశాన్ని ఒక్కొక్క శక్తిపీఠంగా మన హిందూ పురాణాల్లో అంటే పరిగణింపబడింది. సో మొత్తానికైతే 18 శక్తిపీఠాలు అయితే మనకిప్పుడు ప్రధానంగా మనం వాటినైతే ఎక్కువ పూజిస్తారు. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ ఎక్కువ కొంచెం పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది శక్తిపీఠాలు జ్యోతిర్లింగాలు ఉన్నాయని. 12 జ్యోతిర్లింగాలు ఏమో ఉన్నట్టున్నాయి. వీటి కోసం కూడా ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి నేను నా ఓన్గా కాదు, నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసి నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ శక్తిపీఠం వచ్చేసి శాంకారి శక్తిపీఠం. ఇది వచ్చేసి శ్రీలంకలో ఉంది. ఇది ఎక్కడుందో కానీ స్పష్టంగా అయితే ఆధారాలు అయితే లేవు. శ్రీలంకలో ఉందని అయితే తెలుస్తుంది. సో నెక్స్ట్ది వచ్చేసి కామాక్షి. ఇది వచ్చేసి కాంచీపురం తమిళనాడు దగ్గర మద్రాసు నగర్ నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి శృంఖాల అనే శక్తిపీఠము. ఇది వచ్చేసి పశ్చిమ బెంగాల్ దగ్గర ప్రదుమ్న నగరం అని ఉంటుందంట కోల్కతాలో. మనకంత పలకడం వస్తలేదు. కొన్ని కొన్ని వేరే ఇవి వచ్చేసి మన స్టేట్లో ఉన్నవే చెప్తున్నాను. ఇది వచ్చేసి ప్రదుమ్న నగరం కోల్కతా నుండి 80 కిలోమీటర్ల దూరంలో ఉందంట. నెక్స్ట్ చాముండేశ్వరి దేవి. ఈ శక్తిపీఠం వచ్చేసి కాంచీపట్టణం మైసూర్ దగ్గర కర్ణాటకలో అమ్మవారు చాముండేశ్వరి దేవి అమ్మవారు అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి జోగులాంబ. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా శక్తిపీఠాలు అయితే ఒక మూడో ఏమో ఉండడం జరిగింది. సో మొత్తానికి జోగులాంబ వచ్చేసి అల్లాంపూర్ ఆంధ్రప్రదేశ్ దగ్గర కర్నూలు నుండి 27 కిలోమీటర్ల దూరంలో తుంగభద్ర నది ఆ కలిసే చోటు అక్కడ స్థలంలో ఉంది జోగులాంబ దేవి శక్తిపీఠం అయితే. సో నెక్స్ట్ ఆరోది వచ్చేసి శ్రీ భ్రమరాంబిక శక్తిపీఠం. ఇదే ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్తున్నాం కదా, ఇక్కడే భ్రమరాంబిక శక్తిపీఠం అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి శ్రీశైలంలో ఆంధ్రప్రదేశ్లో ఉంది. కృష్ణా నది తీరాన అమ్మవారు ఉన్నారు. సో మల్లికార్జున స్వామి వెనకాలే ఉంది భ్రమరాంబిక దేవి. ఇది వచ్చేసి శ్రీశైలం కూడా ఒక 12 జ్యోతిర్లింగాలలో కూడా ఒక జ్యోతిర్లింగము మల్లికార్జున స్వామిది. సో నెక్స్ట్ మహాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి శక్తిపీఠం. ఇది వచ్చేసి కొల్లాపూర్ మహారాష్ట్ర దగ్గర ఉంది. ఈ యొక్క దేవాలయం ప్రాధాన్యత ఏంటంటే దేవత విగ్రహం ఏంటంటే స్వచ్ఛమైన మణిశీలలతో చేయబడిందంట. అమ్మవారు తలపై 5 తలల శ్రేషుని అదే ఛత్రం ఉందంట. ప్రతి సంవత్సరం అమ్మవారు 3 సార్లు అమ్మవారికి పాదాలపైన సూర్యరశ్మి పడుతుందంట. చూసారా ఎంత ప్రాధాన్యత ఉందో ప్రతి ఒక్క అమ్మవారికి. కంపల్సరిగా మీరు కూడా దర్శనం చేసుకోండి, చాలా మంచిది. శక్తిపీఠాలని జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు పోతాయి. సో నెక్స్ట్ ఎనిమిదవది వచ్చేసి ఏకవీరిక శక్తిపీఠము. ఇది వచ్చేసి మహూర్యం లేదా మహర్ అంటే మహర్ అంట, నాందేడి జిల్లాలో మహారాష్ట్రలో ఉందట. ఇక్కడ అమ్మవారి రేణుకా మాతగా కొలుస్తారట అక్కడ అమ్మవారిని. సో నెక్స్ట్ 9వది వచ్చేసి మహంకాళి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు. సో ఇది మధ్యప్రదేశ్లో ఉండేదంట. ఒకప్పుడు ఈ అమ్మవారిని అవంతి నగర్ అని కూడా అంటారంట. ఇది కృపా నదీ తీరాన ఉందంట. నెక్స్ట్ 10వది వచ్చేసి పురుహూతిక. ఇది వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, పిఠాపురం దగ్గర కుకుటేశ్వర స్వామి సమేతమై ఉన్న అమ్మవారంట. నెక్స్ట్ 11వది వచ్చేసి గిరిజా శక్తిపీఠము. ఇది ఒడిస్సాలో ఉంది. జాజర్పూర్ నుండి 20 కిలోమీటర్స్లో వైతరణి నదీ తీరాన ఉందంట. అసలు ఆ పేర్లు, ఊర్ల పేర్లు ఏంటంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. సో మొత్తానికి 12వ శక్తిపీఠం వచ్చేసి మాణిక్యాంబ శక్తిపీఠము. ఇది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్ కాకినాడ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. నెక్స్ట్ కామరూప శక్తిపీఠము. ఇది హరిక్షేత్రం గౌహతి నుండి 18 కిలోమీటర్లు అస్సాంలో ఉంది. బ్రహ్మపుత్ర నదీ తీరంలో ఉందంట. ఇక్కడ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అంబవాచి ఉత్సవాలు అయితే జరుగుతాయంట. నెక్స్ట్ మాధవేశ్వరి ప్రగయ. ఇది వచ్చేసి అలహాబాద్ ఉత్తరప్రదేశ్లో త్రివేణి సంగమం సమీపంలో ఉంటుందంట. ఈ అమ్మవారి ఆలోపి దేవి అని కూడా అంటారంట.
లేదు
నెక్స్ట్ వచ్చేసి 15 వైష్ణవి జ్వాలా క్షేత్రము, కాంగ్రా నది, హిమాచల్ ప్రదేశ్.
అక్కడ ఉన్నాయి పోవచ్చు.
ఇక్కడ అమ్మవారిని అసలు విగ్రహం అనేది ఉండదంట. 7 జ్వాలల పురాతన కాలం నుండి 7 జ్వాలల అనేది
రక్షణగా
వెలుగుతూనే ఉంటుందంట. నెక్స్ట్ వచ్చేసి మంగళ గౌరి.
శ్రీశైలం
ఇక్కడ గమా విగ్రహం అదే బీహార్లో పాట్నా నుండి 74 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. నెక్స్ట్ 17 విశాలాక్షి, వారణాసి, ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ 18 వచ్చేసి సరస్వతి, జమ్మూ కాశ్మీర్ నుండి, జమ్మూ కాశ్మీర్.
వాటర్ ఫాల్స్ చూసినావా?
ఈ అమ్మవారికి ఖీర్ భవానీ అని కూడా అంటారంట. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ముజఫరాబాద్కు 150 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ అమ్మవారు ఉంటుంది. చూసారా, మొత్తం నేను 18 శక్తిపీఠాలు అయితే మీతోటి ఇప్పుడు నేను షేర్ చేశాను. సో ఈ వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ద్రాక్షారామం కానీ ఇవన్నీ మన ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో ఉన్నా కానీ శ్రీశైలంలో 3 ఉన్నాయి. ఈ 3 శక్తిపీఠాలు కూడా దర్శించుకోండి. వీటిలో మహా ప్రాధాన్యత అమ్మవారు ప్రతి ఒక్క అదే ఒక బాడీలో నుంచి ప్రతి ఒక్కటి విరిగి పడ్డ ప్రదేశం కాబట్టి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో ఫుల్గా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. చూసారా, మనమైతే శ్రీశైలంకి వచ్చేసాము. నెక్స్ట్ శ్రీశైలంలో అసలు ఎలా ఉంటుంది, ఏంటి, టికెట్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడెక్కడ దర్శనం చేసుకోవాలని వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye all of you.